నమస్తే, నేను మీ సతీష్. ఒంటి నిండా అహంకారం పేరుకుపోయినటువంటి మనుషులు ఎలా ఉంటారు? అహంభావం, అలాగే ఒళ్ళంతా కొవ్వు పట్టేసినటువంటి మనుషులు ఏ తీరులో ప్రవర్తిస్తారు, ఏ విధంగా ఉంటారు అని చెప్పి ఒక్కసారి మనం చూస్తే అచ్చం వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి లాగానే ఉంటారు. ఆయనతో పాటుగా పార్టీలో ఉండేటువంటి పిల్ల సైకోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగే ఉంటారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే గడిచిన ఐదేళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక రాజకీయ పార్టీ పేరుతోటి ఒక వ్యాపార సంస్థనైతే పెట్టాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, ఆయన ఆ పార్టీ పెట్టిన నాటి నుంచి కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుని చూస్తే ఆయనలో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, ఆయన ఎంత సైకోలాగా ఆయన ప్రవర్తిస్తాడు, ఆయన ప్రవర్తన అంతా కూడా ఒక సైకో మాదిరిగా ఉంటుంది అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అదే క్రమంలో మరి ఆయన పార్టీలో ఎవరిని పెట్టుకుంటాడు, ఎవరిని పెంచి పోషిస్తాడు అంటే ఆయనకి తగ్గట్లుగా ఉన్న వాళ్ళే కదా, ఆయన మనస్తత్వానికి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు. ఆయన సైకోలాగా ఒక నియంతలాగా ఆయన అలాంటి పోకడలతో పోతే ఆయన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కూడా అలాగే పిల్ల సైకోల్లాగా ఉండాలి, అలాగే పిల్ల నియంతల్లాగా వాళ్ళు కూడా వ్యవహరించాలి అని చెప్పి అలాంటి వాళ్ళనే పెంచి పోషిస్తూ ఉంటాడు కదా. దాంతో కదా గడిచిన ఐదేళ్లు ఎలాంటి అరాచకాన్ని ఆంధ్రప్రదేశ్లో అక్కడ ప్రజలు చూశారు. దాని పర్యవసానంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయికి పతనం అయిపోయాడు. మరి అలాంటి సైకో అండర్లో పనిచేస్తున్నటువంటి పిల్ల సైకోల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ నాగార్జున యాదవ్ ఒక పిల్ల సైకో. గడిచిన ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడ్డం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం ఎంతగానో కృషి చేశాడు. ఎంతగానో కృషి చేశాడంటే మళ్ళీ ఏదో రాష్ట్రం గురించో, రాష్ట్ర అభివృద్ధి గురించో, లేదంటే కనుక ఏదైనా రాష్ట్రానికి మంచి జరిగే విషయాల్లోనో అనుకుంటే మాత్రం మళ్ళీ మీరు పప్పులో కాలేసినట్లే. ఆయన చేసిన కృషల్లా ఏమిటి అంటే ప్రతిపక్షాల మీద విషం చిమ్మటం, ప్రతిపక్ష పార్టీ నేతల్ని బూతులు తిట్టడం, అలాగే తమ పార్టీ తమ ప్రభుత్వం ఏ పని చేయకపోయినా కూడా ఏదో చేసేసినట్లుగా తాను ఒక మేధావిలాగా ఏవో నాలుగు కాగితాలు పట్టుకోవడం, కెమెరాల ముందరికి రావడం, టీవీ ఛానల్లో కూర్చోవడం, డిబేట్లో కూర్చుని అభూత కల్పనలతోటి ప్రజల్ని నమ్మించేటువంటి మోసపూరితమైనటువంటి చర్యలకు పూనుకోవడం. ఇది గడిచిన ఐదేళ్లు చేశాడు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి, ఆయన మెప్పు పొందాలి, ఆయన మెప్పు పొంది ఏదో ఒక రాజకీయ పదవి సంపాదించాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇలాంటి నీచపు చర్యలకైతే పూనుకున్నాడు. తద్వారా అనుకున్నటువంటి లక్ష్యానికైతే చేరుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కళ్ళలో పడ్డాడు, ఆయన దృష్టిలో పడి ఏదో కార్పొరేషన్కి చైర్మన్ పదవి కూడా తెచ్చుకున్నాడు. మరి ఐదేళ్ల పాటు ఆ చైర్మన్ పదవిని పెట్టుకుని మళ్ళీ ప్రతిపక్షాల మీద విషం చిమ్మటం, అలాగే ప్రతిపక్ష పార్టీ నేతల్ని బూతులు తిట్టడం, ఇంకో రకంగా ఇంకో రకంగా వాళ్ళని అవమానించే రీతిలో మాట్లాడడం, ఇలాగా చెయ్యకూడని నీచ పనులన్నీ చేసుకుంటూ వచ్చాడు ఈ నాగార్జున యాదవ్. అయితే 5 ఏళ్ల తర్వాత ప్రజలైతే ఒక స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు. ఆ తీర్పుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పతనావస్థకు చేరుకుంది. మరి ఈయనకు వచ్చినటువంటి ఆ పదవి కూడా పోయింది కదా. కానీ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ పదవికి స్వామి భక్తిని చూపించుకోవాలి కదా. ఇప్పుడు ఆ స్వామి భక్తిని చూపించుకునేటువంటి పనిలో పడి నోటికి ఎంత వస్తే అంత, ఏం మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం అనేటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా ఒళ్ళు తెగ బలిసినటువంటి మాటలైతే గనక ఇలాంటి పిల్ల సైకోలు ఈ రోజున కెమెరా కనిపించంగానే కెమెరా ముందరకు వచ్చి, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాం కదా అని చెప్పి ఏదైనా ఛానల్స్, ఏ ఛానల్స్ పిలవు ఇలాంటి నీచుల్ని, ఇలాంటి దరిద్రుల్ని ఏ ఛానల్స్ పిలవవు. పిలిచేదల్లా కూడా ఆ ఒక్క రోగిష్టి ఛానల్ సాక్షి ఛానల్ మాత్రమే. ఎందుకంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కుటుంబం నుంచి పూర్తిగా సాక్షి ఛానల్, ఆ సాక్షి పత్రిక వరకు చూసుకుంటే ఎవరు మనుషుల్లాగా బిహేవ్ చేయరు. అంతా కూడా మానవత్వం ఉన్న మనుషుల్లాగానో మనస్సాక్షి ఉన్నటువంటి వ్యక్తులుగానో వాళ్ళు వ్యవహరించరు. వాళ్ళంతా కూడా ఒక ఉన్మాద చర్యలతోటే ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే ఆ సాక్షి ఛానల్లో కూడా చూస్తే ఎంత ఉన్మాదం ఆ ఛానల్లో నిండుకుని ఉంటుందంటే, అరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనం 5 ఏళ్ళు ప్రజలకు ఏమీ చేయలేకపోయాం కాబట్టే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 11 స్థానాలకి చంపపెట్టుగా చెప్పు దెబ్బ కొట్టినట్టుగా 11 స్థానాలకు పరిమితం చేసి కూటమికి ప్రజలు అంత గొప్ప అవకాశాన్ని కల్పిస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 18 రోజుల్లో ఏదైతే గనక ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా సామాజిక పెన్షన్లు, వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, అలాగే దివ్యాంగ పెన్షన్లు, ఈ రకంగా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయడం మొదలు పెడితే మొదటి సంక్షేమం దగ్గర నుంచే విషం చిమ్మడం మొదలు పెట్టారు. సంక్షేమ పథకాలు అందట్లేదు, సరిగ్గా అందట్లేదు, అధికవత విధించారు, లబ్ధిదారులను తగ్గించారు, ఇది అది అనుకుంటూ వాస్తవాల్ని వక్రీకరించి చూపించేటువంటి కుట్రలు చేసుకుంటూ వచ్చారు. అందుకే అది ఒక ఉన్మాద ఛానల్ అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి ఉన్మాద భావాలు కలిగినటువంటి వ్యక్తి. ఆయన సతీమణి భారతిరెడ్డి కూడా ఆవిడ మహిళ అయితే అయి ఉండొచ్చును గాక, ఉమెన్ ఎంటర్ప్రీనియర్ అని చెప్పి ఆవిడ పెద్దగా ప్రమోట్ చేసుకుంటారు. కానీ ఉమెన్ ఎంటర్ప్రీనియర్ అయితే మరి వాళ్ళ ఛానల్లో ఏం జరుగుతోంది చూడాలి కదా. అందుకే ఆ ఛానల్లో ఏం జరుగుతోంది అనేటువంటిది ఒకటి చూపించిన తర్వాత ఆవిడ ఉమెన్ ఎంటర్ప్రీనియరా లేకపోతే ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి మనం చర్చించుకుందాం. ముందుగా ఈ పిల్ల సైకో నాగార్జున యాదవ్ తాజాగా ఏదైతే గనక సాక్షి ఛానల్లో కూర్చుని ఏం మాట్లాడాడు, దానిపైన ఏం చర్చ జరుగుతుంది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, సాక్షి ఛానల్లో కూర్చుని ఎవరి గురించి మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి చూడండి.
అంటే తస్మాత్ జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వెంకటేశ్వర స్వామి వదిలేయడం అనేది మాత్రం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
నో నో నో, అంత అట్లాంటి మాటలు వద్దు సార్, ప్లీజ్ ప్లీజ్, అలాంటి వద్దు, వాళ్ళు రాస్తారు.
ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యక్తులు హిందువుల యొక్క మనోభావాలు
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే బెదిరింపులకు పాల్పడుతున్నారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని వదిలిపెట్టం, చంపేస్తాం అని చెప్పి బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. అందుకు కదా వీళ్ళని పిల్ల సైకోలు అనేది, ఒళ్ళు తెగబలిసిన మాటలు మాట్లాడుతున్నారు అనేది ఇందుకే కదా. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి వదిలేశాడట, ఈసారి మాత్రం వదలరట. ఏం చేస్తారు? వదలము అంటే దాని అర్థం ఏమిటి? చంపేస్తారనా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంటే ఇదంతా కూడా ఎవరి ఇచ్చినటువంటి ప్రోద్బలం? ఇది జగన్మోహన్ రెడ్డే కదా. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకి ముందు ఇదే రకంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్చేయాలి అంటూ మాట్లాడాడు. ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుని ఉంటే, ఆ రోజునే కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేయించి ఆయన చేసినటువంటి తప్పుకి ఆ మాటలు మాట్లాడడం ఎలాంటి చర్యలకి దారితీస్తుంది, ఎలాంటి పర్యవసానాలకు దారితీస్తుంది అనే దానిపైన ఆయనకి కఠినంగా శిక్ష గనక పడేటట్లు చేసుంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉండేదా? ఇలాంటి పిల్ల సైకోలు ఉండేవాళ్ళ? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయకుండా వదిలేసినందుకే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఒక సైకోలాగా, ఒక నియంతలాగా రాష్ట్రాన్ని నాశనం చేస్తే ఇలాంటి పిల్ల సైకోలంతా కూడా పుట్టుకొచ్చి ఈ రోజున ఒక ముఖ్యమంత్రిని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఏం చేయాలి? చెప్పుతో కొట్టక్కర్లేదా మరి? అందుకే కదా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఇలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే సోషల్ మీడియాలో ప్రతిఘటించి ఏదైనా కూడా వీళ్ళకి వ్యతిరేకంగా పోస్టులు పెడితే ఇదిగో చూసారా ఎక్కడా కూడా మా మీద దాడి చేస్తున్నారు, మా మీద ఇది చేస్తున్నారు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టేస్తారు వైసీపీ నాయకులు. మరి వీడు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయి? ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని చంపేస్తామని బెదిరింపులకి పాల్పడే విధంగా మాట్లాడుతూ ఉంటే ఇలాంటి వాళ్ళని ఇంకా చూస్తూ ఊరుకోవాలా? ఊరికే వదిలేయాలంటారా? అలాగే ఇంకా చూద్దాం, చంద్రబాబు నాయుడు గారిని గురించి ఇలా మాట్లాడి
చేస్తారు.
ఇది చూడండి, ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంకొకటి జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు. వాడి స్థాయి ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడికి జీవో చదవడం వచ్చా?
ఏంటది?
ఆ జొమాటో బాయ్కి జీవో చదవడం వచ్చా? జీవో ఎంఎస్ మిస్లీనియస్ అంటే ఏందో తెలుసా? ఆ జొమాటో బాయ్కి జీవో రొటీన్ అనేది తెలుసా?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటనలో ఆ జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి అవడం ఏంటి? ఆ డెలివరీ బాయ్ వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ వచ్చి, సార్ ఎవడో డెలివరీ బాయ్ ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుసండి డెలివరీ బాయ్.
ఎవరు రేవంత్ గురించి రేవంత్ గురించా? లే లేదు లేదు మీరు అట్లా మాట్లాడమాకండి. వద్దు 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 అట్లా రాజకీయంగా లేదు లేదు లేదు.
ఆ డెలివరీ బాయ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా సార్?
నాగార్జున
నేనేమనట్లేదు సార్, డెలివరీ బాయ్ని డెలివరీ బాయ్ అంటాం, మేమేమంటున్నాం?
వ్యక్తిగతంగా మాట్లాడమాకండి, వ్యక్తిగతంగా
ఇది చూస్తున్నాం కదా, ఇది సాక్షి టీవీలో ఆ ఉన్మాద ఛానల్లో ఇలాంటి సైకోగాళ్లను కూర్చోబెట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని జొమాటో స్విగ్గీ డెలివరీ బాయా, ఆయనకు జీవో చదవడం వచ్చా అంటాడు. అసలు జీవో అంటే ఏంటో పూర్తిగా వీడికి అబ్రివేషన్ తెలుసా? వీడి స్థాయి ఏమిటి? ఒక పిల్ల సైకో వీడు, పిల్ల బచ్చాగాడు, వీడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని ఆ విధంగా స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్ అది ఇది అని చెప్పేసని ఏకవచనంతో సంబోధిస్తూ ఉంటే, మరి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆ ఛానల్స్లో కూర్చోబెట్టి ఈ విధంగా మాట్లాడిస్తూ ఉంటే మరి ఆ ఛానల్ని ఉన్మాద ఛానల్ అనకి ఇంకేమంటారు? అదీ కాక అనిపించేవన్నీ కూడా అనిపించి పక్క నుంచి మళ్ళీ ఏదో ఖండిస్తున్నట్లుగా అబ్బెబ్బే మీరు వ్యక్తిగతంగా వెళ్ళొద్దు, వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, అది తప్పు అది తప్పు అనిపించాలి అని చెప్పి ఇలాంటి దరిద్రుల్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి వీళ్ళు అనాల్సినవన్నీ అన్న తర్వాత అబ్బెబ్బే మీరు అలా అనకూడదు అనకూడదు అని చెప్పి ఏదో సరిదిద్దుతున్నట్లుగా మళ్ళీ కవరింగ్ చేస్తారు. అందుకే భారతీరెడ్డిని కూడా ఉమెన్ ఎంటర్ప్రీనియర్ కాదు, ఒక ఉన్మాది, మహిళా ఉన్మాది భారతీరెడ్డి. ఎస్, ఈ మాట ఖచ్చితంగా అని తీరాలి. ఎందుకు అంటే నిజంగా ఉమెన్ ఎంటర్ప్రీనియర్ అయితే చక్కగా వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం సజావుగా వెళ్ళాలి, ఎంతో నిబద్ధతతోటి వెళ్ళాలి. కానీ ఇలాంటి దరిద్రాల్ని నింపుకుని, ఇలాంటి ఒక ఉన్మాదం నింపుకున్నటువంటి ఛానల్ని, ఆ ఉన్మాదం నింపుకునేటువంటి ఆ పత్రికని పెట్టుకుని ఈ రోజున ప్రతిపక్షంగా ఉంటూ, కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు, అధికారంలోంచి ప్రతిపక్షంలోకి దించేశారు ప్రజలు. మరి దానికి మీరు చేసిన తప్పులేమిటి అనేటువంటిది వాటిని సరి చేసుకోవాలి, వాటిని సవరించుకునేటువంటి ప్రయత్నంలో ఉండాలి. కానీ ఈ రోజున ఇలాంటి దరిద్రుల్ని, ఇలాంటి ఉన్మాదపు మనస్తత్వం కలిగినటువంటి పిల్ల సైకోల్ని తీసుకొచ్చి ఛానళ్ళలో పెట్టి ఈ రకంగా మాట్లాడిస్తూ ఉండి, వీళ్ళనేమో మీరు అధికారంలో ఉన్నప్పుడు పదవులు ఇచ్చి ప్రోత్సహించి, ఈ రోజున మీరు అధికారం దిగాక మీకోసం స్వామికి భక్తి ప్రదర్శించుకోవాలని చెప్పి వీళ్ళని తీసుకొచ్చి మీ ఛానళ్ళలో పెట్టి కూర్చోబెడతా ఉంటే ఇలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటల పైన మరి ప్రతిఘటన రాదా? మరి వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే ఊరికే చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అందుకే ఈ రోజున అటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఇలాంటి వాళ్ళని వదలకూడదు, వెంటనే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు కూడా ఏదైతే తమ పార్టీ అధిష్టానం పైన కావచ్చు, ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా ఈ రోజున ఇలాంటి వ్యక్తులు ఏదైతే తమ పిసిసి కావచ్చు, లేదంటే తమ ముఖ్యమంత్రి పట్ల ఈ రకంగా అనుచితంగా మాట్లాడినటువంటి వ్యక్తులపైన, అంటే ఈ వ్యక్తి పైన అయితే కనుక కేసులు కూడా నమోదు చేశారు. కానీ ఇక్కడ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తాను ఏదైతే గనక సైకో మనస్తత్వంతో నడుచుకుంటాడో అలాంటి పిల్ల సైకోల్నే గడిచిన 5 ఏళ్ళు కూడా పెంచి పోషించాడు. మరి ఇలాంటి సైకోలు ఇంకా ఇలాగే ఒళ్ళు తెగబలిసిన మాటలు మాట్లాడతాము అనే తీరులో ఇష్టారీతిలో ప్రవర్తిస్తే మాత్రం చూస్తూ కూర్చునేటువంటి రోజులుండవు. ఇప్పటికే ఇతని పైన, నాగార్జున యాదవ్ పైన అయితే కనుక కేసులు కూడా నమోదైనాయి. కానీ మరి అరెస్ట్ చేస్తారా, విచారణ పేరుతోటి పిలుస్తారా, ఏం జరగబోతోంది అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లోనే వేచి చూడాలి. మరి ఏదైతే ఈ నాగార్జున యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలపైన రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వెంకటేశ్వర స్వామి వదిలేశాడు, ఈసారి వదలమంటే చంపేస్తాం అనేటువంటి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి తీరు కావచ్చు, లేదంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గురించి, ఆయన్ని గురించి మాట్లాడుతూ ఏదైతే గనక స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్ అంటూ, అసలు వీడి స్థాయి ఏంటో వీడికి తెలియదు కానీ వీడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్ అతనికి స్థాయి ఏమిటి అంటూ మాట్లాడుతున్నటువంటి ఈ వ్యాఖ్యలు సమర్థించదగ్గవా? వీటిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.